భీమా నాయక్ సినిమాలో రానాకి భార్యగా చిన్న క్యారెక్టర్లో నటించే సంయుక్త మీనన్ ప్రస్తుతం సౌత్లో మోస్ట్ వాంటెడ్ వాంటెడ్ హీరోయిన్గా పేరు తెచ్చుకుంది. ఈ హీరోయిన్ ఎలాంటి అంచనాలు లేకుండా ఇండస్ట్రీకి వచ్చి ప్రస్తుతం వరుస సినిమాలు బ్లాక్ బస్టర్ అవడంతో గోల్డెన్ హీరోయిన్గా మారిపోయింది. చాలామంది హీరోయిన్లు హీరోలు ఈమెతో సినిమాలు చేయడానికి ఎగబడుతున్నారు. భీమా నాయక్ సినిమా తర్వాత నందమూరి కళ్యాణ్ రామ్ హీరోగా నటించిన బింబిసార సినిమాలో నటించి సూపర్ హిట్ కొట్టేసింది సంయుక్త మీనన్. ఇక ఈ విషయం పక్కన పెడితే తాజాగా సంయుక్త మీనన్ గురించి కోవిడ్లో ఒక వార్త చక్కర్లు కొడుతుంది. అదేంటంటే సంయుక్త మీనన్ విడాకులు తీసుకున్న ఒక హీరోపై మోజు పడిందంటూ, ప్రేమలో పడిందంటూ అనేక వార్తలు అయితే వస్తున్నాయి. అంతేకాకుండా ఆ హీరోతో చట్టాపట్టాలు వేసుకొని తిరుగుతూ ఎక్కువగా క్లోజ్గా ఉండడంతో చాలామంది కోవిడ్ నెటిజన్లు, ఇండస్ట్రీ వాళ్ళ వీళ్ళిద్దరికి మధ్య ఏదో నడుస్తుంది అంటూ మాట్లాడుకుంటున్నారు. ఒకవేళ వీరిద్దరి మధ్య ఏ సీక్రెట్ ఉందో బద్ద ఉందో బంధమో నిజమో తెలియదు కానీ సంయుక్త మీనన్ ఆ కోవిడ్ హీరోను కూడా పెళ్లి చేసుకుంది అంటూ అనేక వార్తలు అయితే వస్తున్నాయి. మరి ఇందులో ఎంతవరకు నిజం ఉన్నదో తెలియాలి అంటే మనం దీనిపై క్లారిటీ వచ్చే వరకు మనం వేచి చూడవలసిందే.